అర్జున అర్జున ఫల్గుణ, అర్జున ఫల్గుణ, అర్జున ఫల్గుణ, అర్జున ఫల్గుణ, అర్జున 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 అర్జున. చిన్నప్పుడు ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే, మన పెద్దవాళ్ళు ఏం చెప్పేవాళ్ళు అంటే, అర్జున పాల్గుణ, అర్జున పాల్గుణ, అర్జున పాల్గుణ అనమనేవాళ్ళు.
పిండము, అల్పపీడనము వల్ల విపరీతమైన గాలి, వాన ఈరోజు అంతా కూడా కాకినాడ, అమలాపురం చుట్టుపక్కల ఏలూరు వరకు వర్షం బీభత్సంగా కురుస్తుంది.
అంటే భయం ఉండదని చెప్పేసి. ఎందుకంటే మన మీద వచ్చి పడిపోతాయేమో అని చెప్పేసి అలాగా భయపడి పెద్దలు మనకి అర్జున పాల్గొన ఉరుములు వచ్చినప్పుడు పిడుగులు పడిపోతాయి కదా, అందుకోసం అని చెప్పేసి ఆ పిడుగులు మన దగ్గరలో పడకుండా ఉండటానికి అర్జున పాల్గొన, అర్జున పాల్గొన అనేవాళ్ళు.
రేపటి నుండి వడగాల్పులతో మనకి ఎండ, గాలి
మీకు ఎంతమందికి తెలుసు ఈ విషయం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
బీభత్సంగా అది కూడా చాలా విపరీతమైనటువంటి వాతావరణాన్ని ఉంటుందని చెప్పేసి వాతావరణ సూచన హెచ్చరిక ఇస్తున్నారు.
నాకైతే చిన్నప్పుడు మేమైతే అప్పుడు ఇప్పుడు కూడా అలాగే అనుకుంటూ ఉంటాం.
రేపటి నుండి ఎవరు కూడా బయటికి వెళ్ళటం కానీ ఏమీ చెయ్యొద్దు.
పెద్ద పెద్ద ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు
వడగాల్పులు,
చెవులు గింగిళ్ళెత్తి పగిలిపోతాయేమో అనిపిస్తుంది.
ఎండ వేడి కూడా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పడం జరుగుతుంది.
అందరూ చెవులు కూడా మూసుకోమని చెప్పేవాళ్ళు.
అందువల్ల అందరూ జాగ్రత్తగా ఉండాల్సిందిగా
చిన్నప్పుడు చిన్నపిల్లలకి చెవులు కూడా మూసుకోమని చెప్పేవాళ్ళు.
విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు అయితే బీభత్సంగా వర్షం కురుస్తుంది.
మరి బయట పరిస్థితి ఎలా ఉందో తెలియదు. ఇది మా ఇంటి దగ్గర నుంచి నేను ఈ యొక్క షూట్ చేశాను. ఇప్పుడే కొంచెం వర్షం తెరిపించింది, అందుకే పైకి వెళ్ళి చూసొద్దాం కదా ఎలా ఉందో అని పైకి వచ్చాను. ఇంకో కుండీలు అవి పడిపోతే సర్దుతున్నాను. ఒకటి ఏమన్నా పడిపోతే చూడాలి కదా, మరి ఇప్పుడే తెరిపించింది కదా అని పైకి వచ్చాను. వాటర్ అయితే స్లాబ్ మీద కొంతవరకు నిలబడింది. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉన్నాం, కానీ ఎందుకైనా మంచిది చూద్దామని వచ్చాను. కొంతమేరకు అయితే వాటర్ బాగానే నిలబడి స్టాగ్నెట్ అయిపోయింది. ఇగో పైన అంతా కూడా షేడ్ నెట్ అంతా చినిగిపోయి ఊడిపోయింది గాలికి. రేపటి నుంచి ఎండలు, తీవ్రమైన ఎండలు, రోహిణి స్టార్ట్ అయింది కదా అవుతుంది. దానికి తోడు అల్పపీడనం ఏర్పడింది కనుక దీనివల్ల 45 కిలోమీటర్ల వేగంతో గాలి, వేడి గాలులు వీస్తాయని చెప్పి వాతావరణ శాఖ చెప్తున్నారు. కనుక అందరూ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని చెప్తున్నారు. కనుక మీరు మీ పిల్లలు పెద్దవాళ్ళు కూడా బయటికి వెళ్ళకుండా జాగ్రత్తగా ఉండండి సుమా. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో చేయించేలా షేర్ చేయండి. ఇంకా ఉరుములు మెరుపులు వస్తూనే ఉన్నాయి.
మబ్బులు చూసారా ఎలాగా నీలి మబ్బులు ఇంకా అలాగే ఉన్నాయి. ఈరోజు తెల్లవార్లు కూడా నైట్కి కూడా ఇంకా బాగా పెద్ద వర్షం వచ్చేలానే ఉంది వాతావరణం. అయితే ఇప్పుడే ఒక గంట వర్షం బీభత్సంగా కురిచింది. బీభత్సంగా కురవటం వల్ల మా బాల్కనీలు అవి నిండిపోయినాయి. ఇగో మొక్కలు కూడా పడిపోతే పైకి టెర్రస్ మీదకి వెళ్ళాను. శుభ్రంగా అవన్నీ పడిపోతే ఒకటి ఒకటి లేపుతూ ఉన్నాను. స్లాబ్ కూడా నీళ్ళతో నిండిపోయింది. అక్కడక్కడ ఆకులు పడిపోయినాయి ఉంటాయి కదా, అవన్నీ కూడా డ్రైనేజ్కి అడ్డం పడిపోయి వాటర్తో నిండిపోతుంది. అందుకని గబగబా కొంచెం వర్షం తగ్గింది కదా అని పైకి వచ్చాను. ఇవన్నీ కూడా వర్షంతో స్నానం చేసేసినాయి అనుకోండి చక్కగా మొక్కలన్నీ కూడాను. మరి ఇంతకింత రేపటి నుంచి అయితే ఇంకా మరి మనకి రోహిణి 27 నుంచి స్టార్ట్ అవుతుంది అనుకోండి. అయినప్పటికీ కూడా మనకి రేపటి నుంచే వాతావరణం చాలా తీవ్రమైన వడగాల్పులు ఉంటాయని చెప్పేసి వాతావరణ హెచ్చరికలు ఇప్పుడే నేను వాట్సాప్లో ఒక గార్డెన్ ఫ్రెండ్ అక్క ఒకరు పెడుతూ ఉంటారు, శివప్రసాద్ గారని. వారి యొక్క సందేశాన్ని నేను మీకు కూడా దీనిలో పెట్టడం జరిగింది. దయచేసి మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మీరు మీ పిల్లలు అందరూ కూడాను చిన్నపిల్లల్ని బయటికి వెళ్ళనివ్వద్దు. ఎందుకంటే 45 కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వడగాల్పులు వీచే ప్రమాదం పొంచి ఉంది కనుక అందరు పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు ముఖ్యంగా వీళ్ళందరూ అందరికీ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా నేను మా ఛానల్ ద్వారా మీ అందరినీ కోరుతున్నాను. వాటర్ చూడండి ఎలాగ నిండిపోయిందో. స్లాబ్ దగ్గర మొత్తం అక్కడక్కడ అలా స్టాగ్నేట్ అయిపోయింది. ఇగో నేనైతే ఈ యొక్క కర్ర ఉంది కదా, ఈ కర్రను నేను ఉపయోగించుకొని వాటర్ని నెట్టడానికి ఉపయోగిస్తూ ఉంటాను. ఇది అచ్చగా పైన స్లాబ్ మీదే ఉపయోగిస్తూ ఉంటాను. ఇది ఈజీగా ఉంటుంది. ఏదైనా ఆకులై పడిపోయినా మట్టి ఉన్నా ఏదైనా సరే దీంతో నాకు చాలా ఈజీగా ఉంటుంది కనుక నేను ఇదే వాడుతూ ఉంటాను. ఎందుకంటే కిందకు వంగి ఏ పని చేయాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది కదా ఎక్కువ పని చేయాల్సి వచ్చినప్పుడు. అందువల్ల నేను ఇది ఉపయోగిస్తూ ఉంటాను. ఎవ్రీడే వాటర్ మొక్కలకి ట్యూబ్తో వేస్తాను. ఆ ట్యూబ్తో వేసినప్పుడు వాటర్ ఇలా స్లాబ్ మీద ఉందనుకోండి, ఇలాగ నేను తుడుచుకుంటూ ఉంటుంటాను. నాకైతే ఇది చాలా కన్వీనియంట్గా అనిపిస్తూ ఉంటుంది. కర్ర చాలా కన్వీనియంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఎవరైనా ఇలాంటిది కొనుక్కోపోతే కనుక తప్పకుండా కొనుక్కోండి ఫ్రెండ్స్. 100 రూపాయలు ఎంతో ఉంటుంది. మనకి ఇళ్ళ దగ్గర ఇళ్ళమ్మట ప్లాస్టిక్ అమ్మే వాళ్ళ దగ్గర కూడా ప్లాస్టిక్ టబ్బులు అవన్నీ అమ్ముతారు చూసారా, వాళ్ళ దగ్గర కొన్నాను నేను. అలాగే మన ఇంటి దగ్గరికే వచ్చినప్పుడు కూడా మనం కొనుక్కోవచ్చు. ఏదైనా వర్షాకాలం వస్తుందంటే కొంచెం కొన్ని కొన్ని ఏర్పాట్లు మనం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రెయిన్ వాటర్ యాక్చువల్గా మరి కొన్ని మొక్కలకి మనకి కూడా మంచిది. మాకు బోర్ వాటర్ అయితే చాలా అసలు బాగోదు ఫ్రెండ్స్.
అయినా నేను ఇంకా తప్పదు కాబట్టి అదే వాడుతూ ఉంటాను. అయినా నా మొక్కలు ప్రస్తుతానికి బాగానే ఉంటున్నాయి. మరి అయితే ఏమైనా ఇండోర్ ప్లాంట్స్కి వాటికి వేసుకోవటానికి చాలా బాగుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూద్దాం రండి.
మరి తప్పకుండా మీరు అందరూ
వర్షం నీళ్ళు ఎలా బాల్కనీ నిండా వెళ్ళిపోయినాయి చూసారా?
కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకొని జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్.
అన్నీ బాల్కనీ నీళ్ళు వెళ్ళిపోతే
ఇంకోండి నా బాల్కనీలో వాటర్ కూడా చూడండి ఎలా నిండిపోయిందో.
ఇది చాలా వరకు రెండు బకెట్లో ఎత్తాను నేను.
ఇదంతా ఇదిగో నేను ఈ బకెట్లలోకి ఎత్తి నేను
నెమ్మదిగా పోతూ ఉన్నాయి నీళ్ళు.
హార్వెస్ట్ చేసుకున్నాను కొంత.
నాకు చిన్నప్పటి రోజులు గుర్తొస్తున్నాయి ఫ్రెండ్స్.
చాలా కష్టపడి మగ్గుతో ఎత్తి మరి ఆ బకెట్లోకి నింపాను.
ఇలా బకెట్లోకి నీళ్ళు ఎత్తుతుంటే
ఇంకా నా దగ్గర ఖాళీగా ఉన్నాయి ఏమి లేకపోవటం వల్ల అంతవరకు ఎత్తి ఉంచాను.
చిన్నప్పుడు గుంటూరు అటువైపు చాలా నీటి ఎద్దడి ఉండేది.
కింద నుంచి ఎత్తి ఉంచటం వల్ల కొంచెం మన మట్టితో వచ్చింది.
ఇప్పుడు మా నాన్నమ్మ గారి ఇంటి దగ్గర
అయినా పర్వాలేదు, రేపు పొద్దున్న నేను నెక్స్ట్ కొంచెం అవకాశం ఉన్నప్పుడు కుదిరితే అవి నేను ఇండోర్ ప్లాంట్స్కి చల్లటానికి ఉపయోగిస్తాను ఫ్రెండ్స్.
మేము బకెట్లు వర్షపు నీళ్ళు పట్టుకొని ఉంచుకునేవాళ్ళం ఫ్రెండ్స్. డ్రమ్ముల్లో, పెద్ద పెద్ద డ్రమ్ముల్లో కూడా పోసుకునేవాళ్ళం. ఎక్కువగా వస్తే బకెట్ల నిండా పట్టుకొని.
తుక్కు అది అడ్డం పడిపోయి ఎక్కడికక్కడ స్టాగ్నేట్ అయిపోయింది వాటర్, ఇంట్లోకి కూడా వచ్చేసింది ఫ్రెండ్స్.
నాకు ఆ జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదో బకెట్లు, రెండు బకెట్ల నిండా పట్టానండి.
కడప దాటుకొని ఇంట్లోకి వచ్చేంత వాటర్ వచ్చేసింది గాలికి.
ఏదైనా ముందుగా జాగ్రత్తగా మనం కొంత డ్రమ్ములు అవి అరేంజ్ చేసుకోగలిగితే పట్టి ఉంచుకోవచ్చు. కానీ అది కొంచెం కష్టమైన పని, పెద్ద వయసు వాళ్ళకి ఎవరికైనా కష్టమే. కాకపోతే మనం rain water harvesting చేసుకోగలిగితే అది చాలా మంచిది. ఇప్పుడు ఈ వాటర్ వెళ్ళేదానికి పైప్ లైన్ పెట్టుకొని కింద ఆ పైపుకి వాల్వ్ ఒకటి బిగించేసుకుని కింద పెద్ద ట్యాంక్ ఒకటి మనం ఏర్పాటు చేసుకోగలిగితే అప్పుడు తప్పకుండా ఈ వాటర్ని మనం నిలబెట్టుకోవచ్చు. మోటార్ ద్వారా మనం మొక్కలకు కానీ వాడుకోవటానికి కూడా ఉపయోగించుకోవచ్చు ఫ్రెండ్స్. మరి అది యాక్చువల్గా హైదరాబాద్లో అలా rain water harvesting చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు అక్కడ. మనకి ఇటువైపు ఇంకా ఎవరు కూడా అంత ఈజీ టాస్క్ కింద ఉండదు, ఇది ఏదో టఫ్ టాస్క్ కింద ఉంటుంది. అందువల్ల ఎవరు అంత ఉత్సాహం చూపించట్లేదు ఫ్రెండ్స్. నా మటుకు నేను చేద్దామని ఇంట్రెస్ట్ ఉన్నా అనుకూలమైన పరిస్థితులు లేవు. కానీ ఎప్పటికైనా కుదిరితే చేయించాలని అయితే మాత్రం నాకు ఒక కోరిక అయితే ఉంది. Rain water harvesting చేయించాలి అని నాకు ఒక కోరిక అయితే, బలమైన కోరికే ఉంది. ఎప్పటికైనా కుదురుతుందో లేదో చూడాలి ఫ్రెండ్స్. ఈ మొక్కలు మనం పిచ్చి వల్ల మొక్కలేమో విపరీతంగా పెంచేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ పెంచేసుకోవటంలో మనకి ఏం చేయాలో పాలుపోవట్లేదు. మొక్కలేమో పెరిగిపోతున్నాయి, పని దాంతోపాటు పని కూడా పెరిగిపోతుంది.
కొంచెం తెరిపించింది. ఇగో ఈ కర్రతో ఒకసారి ఈ కర్ర అయితే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఎవరికన్నా కొనుక్కోకపోతే కొనుక్కోండి. ఇదైతే నాకు ఈజీగా ఉంటుంది. కింద ఒకటి పైన ఒకటి అలాగా ఎక్కడికక్కడికి అరేంజ్ చేసుకున్నాను. ఈ కర్రలు మాత్రం కిందకు వంగి మనం తుడవాలంటే కష్టం అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అందువల్ల. వాటర్లో అంతా మట్టి కూడా కొట్టిపోతూ ఉంటుంది, కుండీల్లో నుంచి పడిపోతుంది కదా ఫ్రెండ్స్. మనం ఎన్ని స్టాండ్లు పెట్టినా ఎన్ని పెట్టినా చాకరీ అయితే మాత్రం మామూలే. కాకపోతే స్లాబ్లో కింద లీకేజ్ అవ్వకుండా ఉండటం కోసం అయితే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది కనుక స్టాండ్లు మనం ఏర్పాటు చేసుకుంటాము. నేనైతే కొంచెం బాల్కనీలో తక్కువే స్టాండ్లు పెట్టాను. చిన్న చిన్న కుండీలు కదా, ఇంకా చేయించాల్సిన పని ఉంది కానీ చేయించలేకపోతున్నాను, కొంచెం హెల్త్ సహకరించకపోవటం వల్ల. ఇలా ఎదురు నుంచి ఇలా లాగితే బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్, చూడండి చాలా బాగా వస్తుంది ఇలాగైతే. ఇందులో 2-3 రకాలు వెరైటీస్ ఉంటాయి అనుకోండి, మనకు అనుకూలంగా ఉన్నది ఏదో ఒకటి మనం చూస్ చేసుకుంటే సరిపోతుంది. ఉన్నాయి నీళ్ళు, ఈ నీళ్ళని మనం నెమ్మదిగా అయ్యే వెళ్ళిపోతేమో చూస్తాను. వచ్చేసింది మట్టి అంతా కూడాను.
ఇక్కడ వరకు అయితే కొంచెం శుభ్రం అయిపోయింది ఫ్రెండ్స్. నీళ్ళు లాగేస్తున్నా. ఇంకా మళ్ళీ వర్షం వస్తుంది కదా, మార్నింగ్ ఎప్పుడో ఇంకొంచెం బాగా లాగితే సరిపోతుంది. ఇంట్లో కూడా బాల్కనీ గడపలో నుంచి ఇంట్లోకి కూడా వచ్చేసినాయండి. ఇవన్నీ బాగా నీళ్ళంతా వస్తే క్లాత్ షేడ్ నెట్టు పోయిన సంవత్సరం చినిగిపోయింది ఉంటే తీసేస్తాను. లేదంటే ఇక్కడ ఇదంతా ఎత్తాలంటే చాలా కష్టమైపోతుంది కదా. ఇవన్నీ వచ్చేసినాయి ఫ్రెండ్స్, అన్నీ నీళ్ళు వచ్చేసినాయి. ఇక్కడ కిటికీలో కూడా నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా మనకి మొక్కలు పిచ్చున్నప్పుడు కొన్ని కష్టాలు తప్పవు మరి. నీళ్ళైతే తీసిన కొద్దీ వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. చాలా టాస్క్ అయిపోయింది. వర్షం ఒక గంటలోనే ఎంత వాటర్ వచ్చేసింది చూసారా. దీన్ని బట్టి ఎంత పెద్ద వర్షం కురిసిందో కూడా తెలుస్తుంది. ఇలా వదిలేసామంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది తర్వాత. వచ్చే వర్షాకాలం బాబాయ్ ఎలా చేయాలో భయం వస్తుంది.